అది నాకు మధ్యలో కొంచెం చిన్న పని ఉంది మరి.
ఎక్కడ?
ఇక్కడ చిన్న పని ఉంది అంటున్నాను.
ఎక్కడ?
ఇక్కడే.
ఎంత అరగంటలో వెళ్తావా? ఎక్కడి నుంచి?
ఎక్కడి నుంచి?
ఎక్కడి నుంచి నీకు పని ఇక్కడ?
ఇక్కడే, ఇది బ్రిడ్జ్ కాడ, నారాయణ కూడా.
ఏ బ్రిడ్జి? నారాయణగూడ దగ్గర పని ఉంది. ఎంతసేపు పడుతుంది? పావుగంట, అరగంట?
ఒక అరగంట. అది ఇంకా ఫిక్స్ కాలేదు, చెప్తాను. అయిన తర్వాత చెప్తాను. ఫిక్స్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది మధ్యలో. నువ్వు కూడా ఎందుకు
అంటే అమీర్పేట ఫ్రెండ్ రమ్మంటున్నాడు అందుకు.
వెళ్దాం మాస్టర్, దింపుతాను. ఎందుకు బాధపడతావు?
మేడం మేడం Bhavani గారు సార్ కొంచెం అలా పైకి పట్టుకోండి. రాంధ్రరావు గారు Bhavani సార్ అలా ఒక్క నిమిషం కొంచెం వెనక్కి జరగండి సార్. మేడం వద్దు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, అలాగే ఉండండి. ప్రశంసా పత్రం కూడా తీసుకొచ్చి అదే చేతిలో పట్టు కొంచెం అది Venkatrao గారు అలా ఉండండి ఒక్క నిమిషం. మేడం ఒక్క నిమిషం మేడం. సార్ మేడం ఇటు రండి, కొంచెం దగ్గర జరగండి అమ్మ, అలాగే ఉండండి అమ్మా, జరగమాకండి అమ్మ, ఒక్క నిమిషం అలాగే ఉండండి
చేది చేది
ఆల్ ఇండియా రేడియో నుంచి కోట అచ్చిబాబు గారు
బాబాయ్ లేవు అంటున్నాడు చూడు.
స్వర రాగ విపంచాచార్యులు గారు వచ్చారు, వారు సత్కరించనున్నారు.
మేడం.
చక్కని. Thank you madam. Thank you.